Hi friends, welcome back to our channel. ఈరోజు Gayatri handlooms నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. Guntur city market shop number nineteen ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మాత్రం మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్స్ దొరుకుతాయి. అండ్ చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు మ్యారేజెస్కి సంబంధించిన ఎవ్రీ ఐటమ్ కూడా అయితే దొరుకుతుంది. దట్టు మీకు హ్యాండ్లూమ్లో అనమాట. సో చాలా డేస్ అయింది ఈ వీడియో అయితే షేర్ చేసి వీళ్ళ షాప్ నుంచి ఎస్పెషల్లీ మాత్రం. అండ్ మీకు పోచంపల్లి డిజైన్స్ ఉంటాయి, గద్వాలు ఉంటాయి, మంచి పట్టు శారీ కలెక్షన్ అయితే దొరుకుతుందండి వీళ్ళ షాప్లో. అండ్ మీరు మార్కెట్ మొత్తం వెతికినా దొరకని పట్టు ఐటము ఈ షాప్లో మాత్రం మీరు హ్యాపీగా చూడొచ్చు. అండ్ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ండి. అండ్ ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. అండ్ సింపుల్ సింపుల్ డిజైన్స్ ఉంటాయి, హెవీ హెవీ డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ బ్లౌజ్ పీసెస్ కలెక్షన్ అయితే ఉంటుందండి. అండ్ ఇలా కూడా మీరు బండిల్ వైజ్ పర్చేస్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. మంచి కుప్పడం పట్టు శారీ కలెక్షన్ అయితే ఉంటుంది. అన్నీ కూడా మీకు హ్యాండ్లూమ్ పట్టు స్టైల్ అయితే వస్తాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్లో అనమాట. సో చూస్తున్నారు కదా, ఐటమ్ అయితే ఫుల్గా అయితే వచ్చేసింది స్టాక్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. ఒకసారి మీరు డైరెక్ట్గా విజిట్ చేయండి, ఒకే చోటకు తీసుకుంటారనమాట మీరు. అంత బాగుంటుంది. కలర్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్తో అయితే ఇస్తున్నారు. సో స్టాక్ అయితే రెడీగా పెట్టేశారు. సో లేట్ చేయొద్దండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అడ్రస్ని డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా డైరెక్ట్గా విజిట్ చేసేయచ్చు. అండ్ ఇవి వచ్చేసరికి కూడా మీకు వెంకటగిరి శారీస్ అండి. హ్యాండ్లూమ్ శారీస్ ఇలాగ పోచంపల్లి డిజైన్స్లో గడిలో కావాలన్నా ఉంటే సన్న బార్డర్లో ఉంటాయి. మీకు ప్లెయిన్స్లో కూడా అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా వెంకటగిరిలో మీకు హ్యాండ్లూమ్ ఐటమ్ అయితే వస్తుంది. అండ్ పెద్దవాళ్ళకైతే మాత్రం చాలా బాగుంటుంది. మస్ట్ అండ్ షుడ్గా మీరు ఒక్కసారి విజిట్ చేయండి షాప్కి అయితే వచ్చేసరికి. అండ్ ఇవి కూడా వెంకటగిరినండి,
ఇవి thread borders madam.
Thread borders.
ఇవి పోచంపల్లి, పోచంపల్లి,
Okay, ఇందాక జెరీ బార్డర్, ఇవి పోచంపల్లిలో కూడా బాగుంది. ఇందాక అక్కడ హ్యాంగ్ చేశారు. అవును,
నారాయణపేట స్మాల్ బోర్డర్స్.
నారాయణపేటలో స్మాల్ బార్డర్స్ కూడా అయితే ఉన్నాయి. సో న్యూ స్టాక్ అయితే వచ్చేసిందండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి,
హాయ్, నమస్కారం మేడం గారు, బాగున్నారా?
నమస్కారం అండి. చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నానండి.
అండ్ పట్టు శారీస్ అయితే వచ్చేస్తున్నారు. అండ్ సంక్రాంతి స్పెషల్ ఏంటండి, ఏం చూపించబోతున్నారు?
సంక్రాంతి పండుగ పండగ పెద్ద పండగ కాబట్టి మేడం గారు మన పట్టు శారీస్ తెచ్చాం మేడం. అవి ఆఫర్లు పండక్కి పండగకి ఆఫర్లు తెచ్చామండి.
ఓకే ఓకే, ఆఫర్లో వచ్చే వచ్చేసినాయి.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
Thank you అండి.
మా షాప్ వచ్చేసరికల్లా Gayatri handlooms madam. Gayatri handlooms వచ్చి సిటీ మార్కెట్లో ఉంటుందండి. షాప్ నెంబర్ తొంభై తొమ్మిది అండి.
తొంభై తొమ్మిది.
city market వచ్చేసి వాసవి మార్కెట్ పక్కన ఉంటుంది మేడం గారు. కన్ఫ్యూజ్ ఏమవుద్ది ఎవరండి కస్టమర్స్. వాసవి మార్కెట్ పక్కన ఉంటుందండి సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మా షాప్ నెంబర్ తొంభై తొమ్మిది, షాప్ పేరు Gayatri handlooms అండి.
ఓకే
ఓకే మేడం, ఈరోజు వచ్చి మన పట్టు వీడియోస్ అండి. పట్టు వీడియోస్ స్టార్టింగ్ నుంచి వన్ బై వన్ చూపిస్తాను మేడం గారు మోడల్స్.
ఓకే, అండ్ that మీకు ఆఫర్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. కొరియర్ ఉంది కదండి?
ఆఫర్ ఆఫర్ ఉందండి, కొరియర్ ఉందండి, ఆన్లైన్ ఉంది.
కొరియర్ ఉందిగా, షిప్పింగ్ ఎక్స్ట్రానా?
అవును మేడం.
ఓకే.
ముందుగా వచ్చి మనం ఉప్పాడ పట్టు అండి.
ఉప్పాడ పట్టు,
ఉప్పాడ పట్టులో లక్ష బుట్టీస్ అండి, లక్ష బుట్టాలండి.
లక్ష బుట్టాలు.
ఓకే,
ఉప్పాడ పట్టులో లక్ష బుట్టాలు ఉంటుందండి. బోర్డర్ కడ్డీ బోర్డర్ వస్తుందండి. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. పళ్ళు వచ్చి చాలా రిచ్గా అయితే ఉంది. అసలు కలర్ కాంబినేషన్ చూసి ఖచ్చితంగా ఎవరైనా కొంటారండి, అంతా బాగుంది.
Light weight madam, మొత్తం వీవింగ్ అండి, మగ్గం నుంచి రావాలండి.
Complete light weight అయితే వస్తుంది.
బుట్టి కూడా ఇదిగో మనకి దిగుతుందండి బయట బ్యాక్ సైడ్ కూడా.
అవును, మొత్తం జెరీ థ్రెడ్ వేవింగ్ అండి. లక్ష బుట్టా స్టైల్ డాలర్ బుట్టీస్ అయితే వస్తుంది. చిన్న చిన్న డాలర్ బుట్టీస్ హైలైట్ చేస్తున్నారు. అసలు కాంబినేషన్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక్క దానిని మించి ఒకటి కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. ఎవ్వరు స్కిప్ చేయొద్దు అండి అండ్ మిస్ చేయొద్దు కలెక్షన్ కూడా. ఓకే,
పళ్ళు మనకి రిచ్ పళ్ళు వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, కడ్డీ బోర్డర్.
ఓకే,
శారీ మొత్తం ఓవరాల్ కంప్లీట్గా బుట్టి వస్తుందండి.
బుటీ వస్తుంది. ఓకే,
ఇదే డిజైన్ మన కలర్స్ ఉన్నాయి మేడం, వన్ బై వన్ చూపిస్తాను. సపోటా కలర్ అండి, సపోటా కలర్ రాయల్ బ్లూ వస్తుంది మేడం గారు.
సపోటా కలర్లో. ఓకే, చాలా బాగుంది. అండ్ సన్న బోర్డర్ అండి, ఇది కూడా మీకు కడ్డీ బోర్డర్ ఇస్తున్నారు. అండ్ లక్ష బుటీస్లో సన్న బుటీస్ వస్తాయి. మనం ఓపెన్ చేసిన దానికన్నా ఇంకా సన్న బుటీ అయితే వస్తుంది. సపోటా కలర్ కాంబినేషన్కి రాయల్ బ్లూ షేడ్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికల్లా సంపంగి అండి.
సంపంగి గ్రీన్కి రాయల్ బ్లూ.
సంపంగి గ్రీన్కి రాయల్ బ్లూ అండి. మన పళ్ళు ఏదైతే బ్లౌజ్ కూడా అదే ఉంటుందండి.
ఓకే, అవును,
నెక్స్ట్ వచ్చేసి మెరూన్ అండి.
బ్యూటిఫుల్ మెరూన్ అండి. అసలు దీనికి ఏం వస్తుందో కలర్ కాంబినేషన్ చూద్దాం.
మెరూన్కి వచ్చేసరికల్లా సంపంగి మేడం, మెరూన్ కూడా
ఓకే, సంపంగికి
మెరూన్ సంపంగి కలర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికల్లా ఎల్లో అండి.
మస్టర్డ్ ఎల్లో గంధం కలర్ కాంబినేషన్ వస్తుంది.
గంధం కలర్, మ్యాంగో ఎల్లో ఉంది, డార్క్ ఉంది, చాలా బాగుంది షైనింగ్ కూడా. రాయల్ బ్లూ అండి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికల్లా మనకి గోల్డ్ సంపంగి అంటారండి.
గోల్డ్ సంపంగి, గోల్డ్ షేడ్ వస్తుంది.
గోల్డ్ సంపంగి అంటారు, గోల్డ్ షేడ్ వచ్చిందండి.
అవును, బ్యూటిఫుల్ పింక్ వన్, చాలా బాగుంది.
దీనికి వచ్చి పింక్ పళ్ళు అండి. పింక్ పళ్ళు, పింక్ బ్లౌజ్.
ఇంతకీ ప్రైస్ చెప్పలేదండి మీరు.
ప్రైస్ మనం వచ్చేసరికి బయట మనకి త్రీ ఎయిట్ అట్లా ఉంటుంది మేడం. మన పండగ ఆఫర్ వచ్చేసి టూ ఎయిట్ అండి.
ఓకే, Only two eight, రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే పడుతుందండి.
two eight అండి. ఉప్పాడ పట్టు బై కాటన్ అండి.
పట్టు బై కాటన్ ఉప్పాడాలో.
ఉప్పాడలో పట్టు బై కాటన్ అండి. ఒక పోగు పట్టు వస్తుంది, ఒక పోగు కాటన్ వస్తుంది మేడం.
ఆహా, ఓకే,
ఒక పోగు పట్టు, ఒక పోగు కాటన్ వస్తుందండి. కలర్స్ వచ్చి ఇట్లా వన్ బై వన్ వస్తుందండి. కలర్స్ వచ్చి లెమన్ ఎల్లో అండి.
లెమన్ ఎల్లోకి
లెమన్ ఎల్లో వచ్చేసి రత్నావళి కలర్ మేడం, రత్నావళి colour combination.
రత్నావళి కలర్ కాంబినేషన్ వస్తుంది. Beautiful one అండి, ఇది కూడా చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసరికి ఏంటంటే మనకి బుటీ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఫ్లవర్ బుటీ స్టైల్ అయితే ఇస్తున్నారు, బట్ ఆల్ ఓవర్ డిజైన్తో హైలైట్ అవుతుందండి. ఓన్లీ రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమేనండి. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. అండ్ ట్రస్టెడ్ షాప్ అండి, మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా విజిట్ చేస్తే మోర్ కలెక్షన్ చూడొచ్చు. అసలు ఒక్కొక్కటి ఓపెన్ చేస్తుంటే దాన్ని అసలు ఎంత షైనింగ్ వస్తుందో మెటీరియల్ పరంగా కూడా మీకు బాగుంటుంది. చక్కగా కడ్డీ బోర్డర్తో సింపుల్గా ఉంటుంది. Two thousand eight hundred rupees shipping extra. Next design అయితే చూద్దామండి.
Next design madam, same cost next design అండి. ఇది వచ్చి కళాంజలి స్టైల్ వస్తుంది మేడం గారు.
కళాంజలి స్టైల్
కళాంజలి స్టైల్ వస్తుంది, నిలువు డిజైన్ ఉంటుంది, నెమిలి వస్తుంది, పువ్వు వస్తుంది.
ఇలా వే, అవును, వేవ్ లాగా వెళ్తుంది. మధ్య మధ్యలో మీకు నెమలి design and lotus flower design అయితే వస్తుంది.
అవును మేడం,
సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో అండి, with beautiful green colour combination అయితే ఇస్తున్నారు.
పెసర గ్రీన్ వస్తుందండి. శారీ అంతా ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి.
శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి కంప్లీట్గా పట్టు చెంగులాగా.
బాగుంది, కళాంజలి స్టైల్.
అవును మేడం గారు,
చక్కగా ఆల్టర్నేట్గా ఇస్తున్నారండి ఫ్లవర్ అండ్ పీకాక్.
అవును madam.
Beautiful pink colour combination మనకి చిలక పచ్చ గ్రీన్ వస్తుంది.
చిలక పచ్చ గ్రీన్ వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం గారు.
ఓకే,
చీర మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా రిచ్ పళ్ళు వచ్చి చీర అంతా బుట్టి వస్తుందండి.
చాలా చాలా లైట్ వెయిట్ అండి శారీస్ మాత్రం.
లైట్ వెయిట్ ఉంటుందండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది.
ఏ చీర తీసుకున్న లైట్ వెయిటే.
మీకు మగ్గ మీద వీవింగ్ వస్తుంది కంప్లీట్ బ్యాక్ సైడ్ కూడా ప్రతి శారీ. దీంట్లో వచ్చేసరికల్లా కలర్స్ మేడం, పాచి గ్రీన్ అండి.
ఓకే, డార్క్ పాచి గ్రీన్.
పాచి గ్రీన్కి మనకు పర్పుల్ కలర్ పళ్ళు అండి, purple colour blouse madam.
Okay, Blouse వచ్చేసరికి ప్లెయిన్ కడ్డీ బోర్డర్ ఇస్తున్నారు.
అవును మేడం. చీర అంతా ఓవరాల్గా డిజైన్ ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చి అరిటాకు పచ్చండి.
ఇప్పుడు ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ అండి, two eight.
Same price two eighty madam, two eighty వస్తుంది.
Okay
మనకు డిజైన్ మారినా సేమ్ కాస్ట్ అండి.
ఓకే,
అరిటాకు పచ్చకి రాయల్ బ్లూ అండి.
royal blue and same design వస్తుందండి దీనికి కూడా.
Next gold madam, next gold colour అండి. గోల్డ్కి వచ్చి తేనె కలర్ అంటారండి, గోల్డ్ కలర్ కూడా అంటారు.
గోల్డ్ తేనె కలర్ రెండు కలిసినాయి. అవును,
దానికి స్నఫ్ కలర్ పళ్ళు మేడం.
స్నఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
నెక్స్ట్ మెంతి పచ్చ వస్తుందండి. దానికి మెంతి కలర్, మెంతి కలర్ అంటారు, దానికి పింక్ పళ్ళు, రాణి కలర్ పళ్ళు వస్తుంది మేడం.
మెంతి ప మెంతి కలర్ కాంబినేషన్, రాణి పింక్ పల్లో వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికల్లా ఆరెంజ్ అండి. బుటీ వచ్చేసరికల్లా మనకి కళాంజలి బుటీ వస్తుందండి, మామిడి పిందె.
ఓకే, మామిడి పిండి డిజైన్ వస్తుంది మనకి.
అవును మేడం. రాయల్ బ్లూ పళ్ళు మేడం. శారీ అంతా కంప్లీట్ బుటీ ఉంటుందండి.
Okay, and two thousand eight hundred rupees పడుతుందండి ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ కూడా వచ్చేసరికి. And next thread booties,
pink, పింక్కి వచ్చేసి రాయల్ బ్లూ అండి,
రాయల్ బ్లూ. ఇదంతా మనకి థ్రెడ్ బూటీ వస్తుందండి పీకాక్ డిజైన్తో.
థ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికల్లా వంకాయ కలర్ అండి.
ఫ్లవర్ అండ్ పీకాక్ ఆల్టర్నేట్ వస్తుందండి ఇందులో, జెరీ బూటీస్ ఇవి.
అవును మేడం. దానికి ఎల్లో కలర్ వస్తుంది madam.
Beautiful yellow, dark golden yellow shade అయితే వస్తుందండి ఇది. అండ్ ఏ కలర్ పళ్ళు వస్తుందో ఆ కలర్తో మీకు బ్లౌజ్ అనేది అయితే డిజైన్ చేయడం జరుగుతుందండి. Two thousand eight hundred rupees అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.
మనం ఇందాక టూ ఎయిట్ మోడల్స్ చూపించామండి. ఇప్పుడు నెక్స్ట్ మన ఆఫర్ ప్రైస్లో three eight madam.
అవును, Three eight.
Three eight designs కూడా మనకి హెవీగా ఉంటాయండి. క్వాలిటీ కూడా దాని మీద కొద్దిగా హెవీ వస్తుందండి క్వాలిటీ. మనకి పళ్ళు వచ్చి ఇట్లా వస్తుంది మేడం.
ఓకే
పళ్ళు ఇది బ్లౌజ్ మేడం గారు,
ఓకే, బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్గా వచ్చిందండి ఇది.
డిజైన్ బ్లౌజ్ వస్తుందండి. క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ వస్తుందండి. శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి.
చాలా బాగుంది సారీ.
సూపర్ ఉందండి శారీ అయితే మాత్రం, కంప్లీట్ న్యూ డిజైన్ అసలు.
చాలా హెవీ క్వాలిటీ అండి. అవును మేడం గారు, బయట మనకు ఫైవ్ ఎబో ఉంటుందండి రిటైలర్లో, షోరూమ్స్లో. మన హోల్సేల్ కాబట్టి మనకి త్రీ ఎయిట్ పడుతుందండి.
అదట్టు మనకి సంక్రాంతి స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ అయితే ఇస్తున్నారండి. మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే పడుతుందండి. ఇది కూడా మీకు కుప్పడం వెరైటీ కదండి, డిజైనర్ పీసెస్.
కుప్పడంలోనే మనకి డిజైనర్ అండి. అవునండి, సేమ్ డిజైన్ ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం.
వన్ బై వన్ చూపిస్తాను.
అండ్ ఇంతవరకు అసలు నేను చూడలేదు ఈ డిజైన్ అయితే, ఎస్పెషల్లీ ఏ ఆన్లైన్లో కూడా అండి. సో న్యూ డిజైన్ అయితే వచ్చేసింది, ఎస్పెషల్లీ సంక్రాంతి కోసం అనమాట ఈ డిజైన్ అనేది.
పింక్ అండి, పింక్కి రత్నావళి పళ్ళు వస్తుంది.
దీనిలోనే మీకు పింక్ వన్, రత్నావళి పళ్ళు.
శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతే ఉంటుందండి, కట్టు చెంగు దాకా డిజైన్ వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ రత్నావళి కలర్ మేడం గారు, సేమ్ అదే స్టైల్లో కొద్దిగా డిజైన్ మారుతుందండి.
అవును,
రత్నావళి కలరు, రత్నావళి కలర్కి రాయల్ బ్లూ అండి.
రాయల్ బ్లూ షేడ్ వస్తుంది. జస్ట్ మనకి బుటీ అనేది లీఫ్ బుటీ అండి, అలాగే చేంజ్ అవుతుంది అంతే. మీకు సేమ్ ప్యాటర్న్ అనేది వస్తుంది. ఇలా గడ్డ లైన్లు కానీ
Same pattern same quality. Tomato colour madam, tomato కలర్కి పెసర గ్రీన్ అండి.
టమాటా కలర్ ఇదే ప్యాటర్న్లో పెసర గ్రీన్ వస్తుంది.
చీర మొత్తం ఆల్ ఓవర్ అట్లానే ఉంటుంది మేడం గారు. దీంట్లోనే నెక్స్ట్ డిజైన్ వస్తుంది మేడం గారు. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికల్లా మనకి సిల్వర్ బుట్టి అను అడ్డం జరీ వస్తుందండి.
ఓకే, చాలా బాగుంది.
బార్డర్ వచ్చి డబల్ బార్డర్ వస్తుందండి. steps two two steps లాగా వస్తుంది.
Double border అండ్ సన్న డిజైన్.
చీర అంతా కంప్లీట్ జరీ, అడ్డం జరీ వస్తుంది. సిల్వర్ బుట్ట కట్టు చెంగుదాకా అంతే ఉంటుంది. పళ్ళు వచ్చి సిల్వర్ పళ్ళు అండి.
ఓకే,
తేనె కలర్ మీద సిల్వర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇది madam gold gold colour blouse.
gold colour
Sari overall ఇది కంప్లీట్గా ఇట్లా ఉంటుంది.
బాగుంది. పైన బోర్డర్ కూడా బాగుందండి. సేమ్ బోర్డర్ అనేది మీకు పైన కంటిన్యూ అవుతుంది.
క్వాలిటీ హెవీ క్వాలిటీలు ఉంటాయి మేడం గారు, చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఇట్లా కంప్లీట్గా. పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుంది పళ్ళు. సేమ్ డిజైన్లో కూడా ఫోర్ ఫోర్ కలర్స్ ఉంటాయండి. వన్ బై వన్ చూపిస్తాను కలర్స్. నెక్స్ట్ వచ్చేసరికి రత్నావళి కలర్ మేడం. రత్నావళి కలర్కి పెసర గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చి ఆరెంజ్ అండి. ఆరెంజ్ విత్ రత్నావళి మేడం గారు,
Orange with రత్నావళి, beautiful colour combination.
orange with రత్నావళి. Next వచ్చేసరికల్లా బ్లూ అండి. బ్లూకి తేనె కలర్ మేడం గారు, గోల్డ్ సిల్వర్ బుటి. నెక్స్ట్ వచ్చేసరికల్లా రత్నావళి బార్డర్ స్టైల్ మాకు కొద్దిగా మారుతుందండి.
కొంచెం బిగ్ బార్డర్,
బిగ్ బార్డర్ వస్తుంది, రెడ్ అండి.
దీనికి కూడా అక్కడక్కడ ఫ్లవర్స్ వస్తాయి.
జరీ కంపల్సరీ అండి, అడ్డం జరీ కంపల్సరీ, బుటీ వస్తుంది.
జెరీ కంపల్సరీ వస్తాయి.
సిల్వర్ బుట్ట, ఇది జరీ బుట్ట. సేమ్ ప్యాటర్న్ టూ కలర్స్ ఉన్నాయండి. ఇంకా టూ మోడల్స్ అవి కూడా చూపిస్తాను.
ఓకే, సేమ్ ప్రైస్లో.
సేమ్ ప్రైస్ అండి. సేమ్ ప్రైస్లోనే మనకి అడ్డం అడ్డం వస్తుందండి.
అడ్డగిడి బుట్ట అండి, చీర అంతా అడ్డం వచ్చేసింది. బాల్స్ నెమిలి కంప్లీట్గా
సో ఇలాగ నెమలి డిజైన్, బాల్ డిజైన్ మీకు ఆల్టర్నేట్ అయితే వస్తుందండి.
బార్డర్ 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 వస్తుంది.
అడ్డగడిలో
పళ్ళు వచ్చేసింది మీనాకరి బుట్టి వస్తుంది.
మీనా బుట్టి వస్తుంది.
బ్లౌజ్ శారీ అంతా కంప్లీట్గా ఇట్లా ఉంటుందండి. Orange
Dark brick red colour combination చాలా బాగుంది. విత్ రత్నావళి కలర్ కాంబినేషన్తో ప్యారప్ చేస్తున్నారండి. Three thousand eight hundred rupees అయితే పడుతుందండి. సో న్యూ డిజైన్స్, మంచి మంచి పట్టు శారీ కలెక్షన్స్లో అయితే వచ్చేసినాయి.
పర్పుల్ కలర్ అండి, డార్క్ పర్పుల్కి యాష్ కలర్ అండి.
డార్క్ పర్పుల్ షేడ్,
కాంబినేషన్ మంచి కాంబినేషన్ మేడం ఇది. Ash ash colour blouse, sari మొత్తం కంప్లీట్ యాష్ ఉంటుంది. వంకాయ purple colour.
Dark purple shade బాగుంది.
నెక్స్ట్ వచ్చేసరికల్లా sea green madam, sea green with yellow అండి.
అసలు ఈ కలర్ కూడా సూపర్ ఉంటుందండి.
Sea green with yellow madam. పళ్ళు వచ్చి ఇట్లా ఉంటుంది.
గోల్డెన్ ఎల్లో షేడ్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజు, శారీ అంతా సీ గ్రీన్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి జరీ గెడ్ అండి, కంప్లీట్గా మిర్చి రెడ్ అండి, కంప్లీట్ మిర్చి రెడ్, చిలక పచ్చ పళ్ళు, బ్లౌజ్ కూడా చిలక పచ్చ వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ అది.
ఓకే,
శారీ శారీ అంతా కంప్లీట్గా మిర్చి రెడ్ అండి. టోటల్గా కట్టు చెంగు దాకా ఇదే డిజైన్ ఉంటుందండి.
అసలు చాలా అంటే చాలా బాగుందండి. ఖచ్చితంగా హైలైట్ అవుద్ది. అసలు బార్డరే మనకి ఎంత పెద్ద బార్డర్ ఇచ్చారో, మొత్తం జెరీ బార్డర్ స్టైల్ వస్తుందండి. సూపర్ అయితే ఉంది.
శారీ బార్డర్ దీనిలో కూడా ఫైవ్ కలర్స్ ఉన్నాయి మేడం. ఈ డిజైన్లో వన్ బై వన్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి రాయల్ బ్లూ అండి, royal blue with sea green అండి.
రాయల్ బ్లూకి సీ గ్రీన్ వస్తుంది,
రాయల్ బ్లూకి సీ గ్రీన్ మేడం. నెక్స్ట్ వచ్చేసరికల్లా లెక్స్ గ్రీన్ మేడం, లెక్స్ గ్రీన్కి లెమన్ ఎల్లో, లెక్స్ గ్రీన్కి lemon yellow.
Lemon yellow, light pastel shade అండి, classy colour combination.
Orange madam, ఆరెంజ్కి yellow. చీరంతా ఓవరాల్గా ఉంటుందండి డిజైన్ కంప్లీట్గా ఉంటుంది. లైట్ సపోటా కలర్ మేడం, లైట్ సపోటా కలర్కి రత్నావళి కలర్ అండి. నెక్స్ట్ వైలెట్ అండి, డార్క్ వైలెట్కి పింక్ కలర్ అండి.
చాలా బాగుంది.
Colours madam, six colours.
ఏ కలర్ అయినా చూస్ చేసుకోవచ్చు అండి, అన్నీ బాగున్నాయి. అండ్ క్లాసీ డిజైన్స్ ఉన్నాయి. మీకు డార్క్ కలర్ చార్ట్ కూడా అయితే ఉంటుంది. Only three thousand eight hundred rupees అయితే పడుతుందండి. సంక్రాంతి స్పెషల్గా మీకు పట్టు శారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. గుంటూరులో మనకి సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది Gayatri handlooms అన్ని. షాప్ నెంబర్ వచ్చేసరికి మీకు నైంటీ నైన్ వస్తుంది.
ఈ డిజైన్ కొత్త డిజైన్ మేడం గారు, ప్రజెంట్ కొత్తగా వచ్చింది పండగ ఆఫర్.
ట్రిపుల్ బార్డర్,
ట్రిపుల్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు మగ్గం నుంచి కూడా శారీస్ వచ్చినాయి, వన్ బై వన్ చూపిస్తాను. శారీ అంతా ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి. గడి బుట్ట, సిల్వర్ గడి. మనకి బార్డర్ వచ్చేసరికల్లా పికాక్స్ వస్తాయండి. కింద ముద్ద బార్డర్ ప్యారెట్స్,
సో చక్కగా రామచిలకల డిజైన్ అయితే వస్తుందండి. అసలు కలర్ కాంబినేషన్ భలే ఉందండి, న్యూ కలర్ కాంబినేషన్.
సీ గ్రీన్ అండి. బ్లౌజ్ అండి, sari madam కంప్లీట్గా.
Blouse okay,
దీనిలో వచ్చి ఫైవ్ కలర్స్ ఉన్నాయి మేడం. వన్ బై వన్ చూపిస్తానండి.
ఓకే
ఇది ఒకటి, ఇది ఒక కలర్ మేడం గారు. నెక్స్ట్ బిస్కెట్ అండి. బిస్కెట్ కలర్కి రత్నావళి కలర్ అండి. బిస్కెట్ కలర్ రత్నావళి కలర్ అండి. మగ్గం మీద వచ్చింది ఈ ఫైవ్ శారీస్. అవి కూడా వన్ బై వన్ చూపిస్తాను మేడం.
ఓకే నెక్స్ట్ సేమ్ డిజైన్లోనే మీకు యాష్ కలర్ కాంబినేషన్ చూపిస్తానండి.
ఇంకా మడతలే లేదండి, మగ్గం నుంచి వచ్చినాయి.
ఓకే,
వన్ బై వన్ చూపిస్తాను. యాష్ కలర్ పళ్ళు.
అంటే ఇలా వచ్చిన తర్వాత మీరు ఇలా మడతలు వేసుకుంటారా?
అవును మేడం గారు, మగ్గం నుంచి ఇట్లా వస్తాయండి.
నీట్. ఓకే, ఓహో, అవును అవును
మగ్గం నుంచి మనకి ఇట్లా వస్తాయి. మనం శారీ ఫోల్డింగ్ వేస్తాం.
అవును, ఈజీగా ఉంటుంది ఎవరికైనా చూపించడానికైనా అని ఇలా శారీ ఫోల్డింగ్ అయితే వేసేస్తా.
అవును మేడం.
జనరల్గా అయితే మగ్గం మీద మడతలండి, జస్ట్ వచ్చింది మీ వీళ్ళు ఇంకా మడతలు కూడా వేసుకోలేదు, మన కోసం అయితే ఓపెన్ చేసి చూపించేస్తున్నారండి.
Blouse
pink pink blouse వస్తుంది,
పింక్ బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అరిటాకు పచ్చ అండి. అరిటాకు పచ్చ విత్ రెడ్ అండి.
బ్యూటిఫుల్ రెడ్ కలర్ కాంబినేషన్, అరిటాకు పచ్చ,
అరిటాకు పచ్చకి రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికల్లా రత్నావళి కలర్ మేడం. రత్నావళి కలర్కి పెసర గ్రీన్ అండి.
రత్నావళికి పెసర గ్రీన్,
ఎస్, రత్నావళి కలర్కి పెసర గ్రీన్. నెక్స్ట్ వచ్చి డార్క్ గ్రీన్ మేడం. డార్క్ గ్రీన్కి రాణి కలర్. డార్క్ గ్రీన్కి రాణి కలర్.
డార్క్ బాటిల్ గ్రీన్ అండి. అసలు దేనికి అదే శారీ మాత్రం ఫుల్ షైనింగ్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి రామా కలర్ అండి. రామా కలర్కి రెడ్ అండి.
Rama blue.
Rama blue, Rama బ్లూకి రెడ్ మేడం. అయ్యే నుంచి వస్తుంది వచ్చింది మేడం గారు కలర్స్ అన్ని.
ఓకే
ఒకేసారి ఓకే మేడం గారు. నెక్స్ట్ టైం వచ్చేసరికి నేను చెప్పేది ఏంటంటే, మనం ఇంటికాడ అమ్ముకునే వాళ్ళకి, రీసేలర్స్కి ఎవరైనా కావాలంటే మన నా నెంబర్ అక్కడ మా మేడం గారు వీడియోలో పెడతారు. దాన్ని కాంటాక్ట్ చేస్తే మీకు స్పెషల్ రేట్ ఉంటుందండి వాళ్ళకి కూడా.
ఓకే, రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి స్పెషల్ ఇంకా తగ్గింపు ధరలు అయితే ఉంటాయండి, ఎందుకంటే రెగ్యులర్ పర్చేస్ చేస్తూ ఉంటారు. అండ్ ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి, రీసెల్లర్స్కి మోస్ట్ welcome అయితే చెప్తున్నారు. అండ్ గ్రూప్ లింక్స్ ఏమైనా ఉంటాయండి?
లింకులు అయితే ఏం లేవు మేడం, వీడియోలో చూసి కాల్ చేయండి.
ఓకే, వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది.
వీడియో కాల్ పంపిస్తాను.
సపరేట్ ఏదైనా ఫొటోస్ పంపించమన్నా పంపిస్తారా? ఓకే, మీరు బిజినెస్ కూడా స్టార్ట్ చేసేసుకోవచ్చు అండి. అండ్ ఇంటి దగ్గర బిజినెస్ చేసేవాళ్ళు దట్టు ఎక్కువ ఏంటంటే అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు, ఇలాగ కొంచెం కొన్ని కొన్ని ఏరియాస్లో ఏంటంటే మనకి ఈ డిజైన్స్ అనేది ఎక్కువ సేల్ అవుతాయి అనమాట. సో కావాల్సిన వాళ్ళు మాత్రం, హోల్సేల్ వాళ్ళు మాత్రం డైరెక్ట్గా ఒకసారి వచ్చేసేయండి, చక్కగా దగ్గర నుండి చూసుకోండి. ఇవనే కాదు, అన్ని రకాల పట్టు సారీస్ కూడా మనకి ఒకే షాప్లో దొరుకుతాయండి. అండ్ that వచ్చేసరికి చాలా తక్కువ ప్రైస్లో.
Kuppadam పట్టు ఉంటుందండి, కంచి బార్డరు.
Kuppadam పట్టు.
అది కూడా మనం బయట సిక్స్ ఎయిట్ సెవెన్ అట్లా ఉంటుందండి.
ఓకే
మనం వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు మేడం.
ఓకే, అవి కూడా చూపిస్తారు ఇప్పుడు.
చూపిస్తాను, ఒక ఫైవ్ శారీస్ చూపిస్తాను మీకు ఐడియా కోసం.
ఓకే ఓకే,
చూడండి కలర్స్ వచ్చి మన దగ్గర తయారయ్యే కుప్పడం పట్టు అండి.
కుప్పడం పట్టు.
కుప్పడం పట్టు ప్యూర్ అండి. బార్డర్ పట్టు బార్డర్ వస్తుంది మేడం. చీర అంతా ఇట్లా గేడు వస్తుందండి కంప్లీట్ ఓవరాల్గా. పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
పళ్ళు మేడం ఇది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ పార్ట్ అండి. శారీ అంతా కంప్లీట్గా ఇట్లా ఉంటుంది.
ఇది కూడా మనకి బాక్సెస్ అండి, జరీ వస్తుంది మొత్తం, జరీ గడి.
జరీ జరీ గిడి జరీ గిడి నెమిలి ఫ్లవర్ బార్డర్, పట్టు బార్డర్. కంప్లీట్గా శారీ ఇట్లా ఉంటుందండి. కలర్స్ అండి మనకి ఇది వచ్చేసరికల్లా మనం మూడు నాలుగు డిజైన్లు ఉంటాయండి కుప్పడంలో కూడా. నేను డిజైన్ రెండు రెండు మూడు చూపిస్తాను మేడం. మీరు దగ్గర వాళ్ళది షాప్కి వచ్చి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ అలా గ్రీన్ అండి, green with pink madam.
And దీని మీద డిజైన్ ఇంకా బాగా కనిపిస్తుంది. అండ్ గడి చేంజ్ అవుతుంది,
Green పెద్ద గడి చిన్న గడి అట్లాగా
బార్డర్ కూడా మీకు చేంజ్ అవుతుందండి. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మీకు పింక్ షేడ్ అయితే వస్తుంది.
పింక్ షేడ్ వస్తుంది. శారీ అంతా ఓవరాల్ కంప్లీట్గా ఇట్లా ఉంటుందండి.
ఓకే,
నెక్స్ట్ కలర్ వచ్చేసరికల్లా పింక్ మేడం. నెక్స్ట్ వచ్చి చూద్దాం రత్నావళి.
ఇది ఇది ప్రైస్ నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది.
అవును మేడం గారు, నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలండి ప్యూర్.
ఓకే,
మనకు బయట సిక్స్ ఎయిట్ సెవెన్ అట్లా అమ్ముతున్నారు మేడం. రత్నావళి కలర్కి గోల్డ్ కలర్ ఎల్లో అండి. పళ్ళు శారీ అంతా కంప్లీట్గా ఇట్లా ఉంటుందండి.
ఆల్ ఓవర్ సారీ. గడిలో మనకి ఇలాగా చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి, బ్యూటిఫుల్ వన్. అండ్ చెప్పాను కదండి, హోల్సేల్ వాళ్ళు మాత్రం మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ రీసెల్లింగ్ బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా మీకు స్పెషల్ తగ్గింపు ప్రైజెస్ అయితే ఉంటాయి.
టిష్యూ అండి ఇది, కుప్పడంలోనే టిష్యూ, కుప్పడం tissue border Kanchi border వస్తుందండి.
టిష్యూ, ఆహా, okay,
పల్లో మేడం, బ్లౌజ్ పార్ట్, శారీ అంతా ఓవరాల్గా ఇట్లా
ఫుల్ టిష్యూ అసలు.
ఫుల్ టిష్యూ కంప్లీట్ శారీ అంతా
బుటీస్ కూడా gold and silver combination బుటీస్ వచ్చినాయి ఇందులో.
silver బుట్టి వస్తుంది. అవును మేడం, same price madam.
సేమ్ ప్రైస్ అండి అయినా కానీ మనకి ఉంది.
నెక్స్ట్ వచ్చేసరికల్లా ప్లేన్ బుటా అండి, పింక్ విత్ యాష్ అండి. కుప్పడంలోనే యాష్ కలర్ పళ్ళు వస్తుంది madam, ash colour blouse, sari అంతా కంప్లీట్గా ఇట్లా బుట్టి వస్తుందండి. కుప్పడంలోనే మనకు టిష్యూ ఉంది, గడి బుట్ట, ప్లేన్ బుట్ట, ఇది వచ్చేసి నిలువు ఉంది, కళాంజలి స్టైలు, కంచి బార్డర్.
ఓన్లీ నిలువు గీతలు.
మీకు ఐడియా కోసం వన్ బై వన్ చూపిస్తున్నానండి. నచ్చితే మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు అండి.
వీటిలో కలర్స్ కూడా ఉంటాయండి.
ఉంటాయండి.
ఓకే, సో శాంపుల్గా అయితే మనం కొన్ని పీసెస్ అయితే చూపిస్తున్నామండి కంచి బార్డర్లో.
మొత్తం వీడియో ఎక్కువ అవుతుందని మీకు వన్ మోడల్ కూడా చూపిస్తాను. శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి. మనకు పల్లో పార్ట్ ఇది మేడం.
పళ్ళు,
బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇట్లా ప్లేన్ వస్తుందండి.
ఓకే,
ప్యూర్ పట్టు అండి, కుప్పడం. నెక్స్ట్ వచ్చి గ్యాప్ బార్డర్ ఒకటి వస్తుందండి, టెంపుల్ బార్డర్ ఒకటి వస్తుంది. గ్యాప్ బార్డర్ వచ్చేసరికి ఇట్లాగానే cream with orange madam గారు, cream with orange gap border అండి.
cream with orange.
పళ్ళు వచ్చేసరికి ఇట్లా ఆరెంజ్ పళ్ళు, శారీ మొత్తం ఇట్లా కంప్లీట్గా ఇట్లా ఉంటుందండి.
నెక్స్ట్ వచ్చేసి టెంపుల్ ఉంది. టెంపుల్ బుట్ట, కొండలంచ్ అంటారు. టెంపుల్ గ్యాప్ బుట్ట వచ్చింది.
ఓకే.
మనకు పళ్ళు వచ్చేసరికల్లా ఇట్లా రత్నావళి కలర్ పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ అవును మేడం, పైన కడ్డీ బోర్డర్ వస్తుంది, కింద మన గ్యాప్ బోర్డర్ రుద్రాక్ష వస్తుందండి.
పైన ఒక బార్డర్, కింద ఒక బార్డర్ ఇచ్చారు దీనికి. అవును. రుద్రాక్ష.
అవునండి. నెక్స్ట్ దాంట్లోనే మనకి బుట్టి కాకుండా ప్లెయిన్ మేడం, పెద్దవాళ్ళకి కూడా మనకి చిలక పచ్చ రాయల్ బ్లూ అండి పళ్ళు ఇది.
ఓకే. పైన అవును. రాయల్ బ్లూ షేడ్ వస్తుంది.
శారీ అంతా ఇట్లా ఉంటుంది కంప్లీట్. మోడల్స్ కుప్పడంలో మోడల్స్ మేడం గారు.
ఓకే.
రీసేలర్ అయితే షాప్కి వచ్చి చూసుకోండి, మోడల్స్ క్లాత్ క్వాలిటీ చూసుకోండి, పర్చేజ్ చేసుకోండి. ఆన్లైన్లో మటుకు కంపల్ కావాలంటే మీకు ఒక్క శారీ అయినా షిప్పింగ్ పంపిస్తానండి ఆన్లైన్లో.
ఓకే. కొరియర్ ఫెసిలిటీ కూడా అయితే ఉంటుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. అండ్ హోల్సేల్ వాడు మాత్రం మీరు డైరెక్ట్గా రండి, చక్కగా వచ్చి చూసుకొని పర్చేస్ చేసుకోండి. ఆల్రెడీ రాలేను అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అయితే ఉంటుంది. అలా కూడా మీరు హోల్సేల్ వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ రీసెల్లింగ్ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఈ బిజినెస్ అనేది మీకు స్టార్ట్ చేసేసేయచ్చండి.